మనం మామూలుగా చెప్పుకునే శుక్లాంబరధరం శ్లోకానికి గణపతి పరంగానే కాకుండా కంప్యూటర్ పరంగా కూడా అర్థం చెప్పుకోవచ్చు. ఈవేళ దీన్నే మనం కంప్యూటర్ కూడా ఈవేళ ఆధునిక దైవంగా మన పనులన్నీ తీరుస్తున్నటువంటి పనిముట్టుగా జీవితంలో ప్రధానమైన విషయంగా అలా ఆలోచన చేస్తే శుక్లాంబరధరం కంప్యూటర్గా ఉండేటువంటి యంత్రం ఉంటుంది, దాని మీద సాయంత్రం తెల్లబట్టే కప్పుతారు, తెల్లటి కవరం. విష్ణు సర్వవ్యాపి, కంప్యూటర్ వ్యాపించిన రంగం ఉందా? పెండిళ్లలో నీవే, పేరంటమున్ నీవే, కాలేజీలన్నీవే, కాటేజీలన్నీవేలే, పెద్ద హోటళ్లలో పూట కోటిళ్లలో, రైలు టిక్కెట్లలో, బస్సు ఎక్కట్లలో, ఓడనైనను విమానమునందైన అణ్వాయుధం బందు ఆఫీసు ఫేళ్లందునన్ రోదసీ యాత్రలో ద్వాదశీ పూజలో ఏ కిరాణం దుకాణంబులోనైనా యవ్వాని హస్తంబునందైన ఏ చిన్నదో పెద్దదో లావుదో సన్నదో అయిన నీ రూపమే కానరాదా చెలి అని ఎప్పుడో కంప్యూటర్ మీద దండకమే చెప్పి అంచేత కంప్యూటర్ సర్వం. శశివర్ణం అంటే చంద్రుడు లాంటి రంగు, చంద్రుడు చుట్టూ తెల్లగా ఉండి మధ్యలో నలుపు రంగు. చతుర్భుజం, దీనికి నాలుగు భుజాలు ఉన్నాయి. ప్రసన్న వదనం, అది ఎప్పుడు ప్రసన్న వదనమే, అది ఏదైనా పాడైతే మన వదనం పాడవుతుంది. జాయే సర్వ విఘ్నోప.